Prince Sivakarthikeyan multi lingual biographical action movie Amaran. Rajkumar Periasamy దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని ఉలగనాయగన్ కమల్ హాసన్, are Mahendran, Sony Pictures International Productions, God Bless Entertainment తో కలిసి నిర్మిస్తూ ఉన్నారు. ఈ మూవీలో సాయి పల్లవి ఫీమేల్ లీడ్ గా నటిస్తూ ఉన్నారు. ఇందు రెబెకా వర్గీస్ గా సాయి పల్లవి పరిచయం చేస్తూ మేకర్స్ ఇంట్రో వీడియో రిలీజ్ చేశారు. ఇది ముకుంద్ ఇందుల ఎమోషన్ జర్నీని అద్భుతమైన గ్లింప్స్ గా ప్రజెంట్ చేస్తుంది. రిపబ్లిక్ డే పరేడ్ సీక్వెన్స్ తో గ్లింప్స్ ప్రారంభమవుతుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ, మాజీ అమెరికన్ ప్రెసిడెంట్ బరాక్ ఒబామా వంటి ప్రముఖ వ్యక్తులతో పాటు ముకుంద్ను సత్కరిస్తున్న రియల్ ఫుటేజ్ ప్రజెంట్ చేయడం మనసును హత్తుకుంది. ఇందులో సాయి పల్లవి కట్టిపడేసింది. తన ప్రజెన్స్, పెర్ఫార్మెన్స్ తో ఇందుకు క్యారెక్టర్ కు అథెంటిసిటీ తీసుకొచ్చింది. సాయి పల్లవి, శివకార్తికేయన్ కెమిస్ట్రీ అదిరిపోయింది. ఇంట్రో వీడియో ప్రధానంగా సాయి పల్లవి క్యారెక్టర్ పై ఫోకస్ చేసింది. టాప్ టెక్నికల్ టీమ్ సినిమాకు పనిచేస్తుంది. GV Prakash మ్యూజిక్ అందిస్తూ ఉన్నారు. ఈ సినిమా దీపావళికి అక్టోబర్ ముప్పై ఒకటిన థియేటర్లలో విడుదల కానుంది.